Welcome to tarot divine messages. Dear viewers, మిమల్ని ఇబ్బంది పెట్టి న్యాచురల్గా జరిగిందని, వాళ్ళ సీక్రెట్స్ బయటికి రాకూడదని చెప్పి మీ కార్మిక్స్ కుట్రలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ రకంగా కుట్ర చేస్తున్నారు, మీ వెనక మీకు తెలిసిన వాళ్ళ, ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ, నైబర్స్ ఎవరైనా ఉన్నారా అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఏంజిల్స్, మీ మీద ఎలాగైనా సరే గెలవాలని చెప్పి మీ కార్మిక్స్ దిగజారిపోతున్నారు అని ఏంజిల్స్ చెప్తున్నారండి. ఈ రీడింగ్ డీటెయిల్డ్గా నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో, కలెక్టివ్ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ చెప్పండి. ఏంజిల్స్, కలెక్టివ్ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ వెనుక చేస్తున్న కుట్ర ఏంటి, న్యాచురల్గా జరిగిందని ఏ విధంగా ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు? ఎస్, మీకు డబ్బులు వస్తున్నాయి, మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మీరు చేస్తున్న పని లాభాలు వస్తుంది అని చెప్పి అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పి ఏదో కుట్ర చేస్తున్నారంటండి. ఎస్, దాన్ని వేగంగా అంటే వేగంగా మీ అమ్మవారు కొట్టిపడేశారండి. ఈ విషయంలో మీ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో, ఓన్ బ్రదర్ లేదా టాక్సిక్ బ్రదర్ లేదా పెద్దనాన్న వాళ్ళ బ్రదర్ అండి, ఓకేనా, పెద్దనాన్న వాళ్ళ సన్ డైరెక్ట్గా మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు ఆల్రెడీ మీకు ఈ నాలెడ్జ్ ఉంది అని చెప్పారు ఏంజిల్స్, ఓకేనండి. వాళ్ళని మీరు బ్రదర్ అని పిలుస్తారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. బ్యాలెన్స్ లేకుండా చేయాలి, హార్ట్ బ్రేక్ చేయాలి అనుకున్నారంటండి. మీ అమ్మవారు వాళ్ళకైతే ఛాన్స్ ఇవ్వలేదు, వాళ్ళ ప్రయత్నాన్ని మొదల్లోనే కొట్టిపాడేశారండి, పని చేయనివ్వలేదు. ఎస్, మీకు పార్ట్నర్షిప్ లేకుండా చేయాలి, సెల్ఫ్ కేర్ లేకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయాలి అని అనుకున్నారంట. ఎలాగైనా సరే మీకు ఇబ్బంది కలిగించాలి, అన్యాయం చేయాలి అనుకున్నారంటండి. ఎస్, మీరు ముందుకు వెళ్తున్నారు, మీకు ఇంకో 10 మంది సపోర్ట్గా నిలుస్తున్నారు, మీరు చేస్తున్న మాటని 10 మంది, మీరు మాట్లాడుతున్న మాటని 10 మంది అంగీకరిస్తున్నారు, సమర్థిస్తున్నారు అనేది వాళ్ళు చూడలేకపోతున్నారంట. సమాజంలో వారికంటే కూడా మీకే ఎక్కువ మర్యాద ఉంది, మీ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారని చెప్పి కుటుంబాన్ని మొత్తం తల్లిని పిల్లల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారంటండి కార్మిక్స్. దానికైతే డివైన్ పర్మిషన్ ఖచ్చితంగా లేదు. ఒంటి కాలు మీద వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారంటే కర్మ వాళ్ళే అనుభవిస్తున్నారండి. తిరిగి డైరెక్ట్గా ఏదైనా చేస్తే వాళ్ళకి భవిష్యత్తులో ఇబ్బంది వస్తుందని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా కూడా చేస్తున్నారంటండి. ఎస్, నిజాలు తెలియకూడదు, ఎవరు చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని నిజాలు తెలియకూడదని కూడా చేస్తున్నారంట. మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరు అనేది మీకు ఎప్పటికీ తెలియకూడదు అనుకుంటున్నారంటండి. అందుకే చాలా సంవత్సరాల నుంచి మీ వెనక గోతులు తవ్వుతూ ఎవరు కూడా మీకు ఎదురు పడలేదండి. మీ ముందు మంచిగా నటిస్తూ మీ వెనక గోతులు తవ్వేవాళ్ళు. బట్ ఏంటి అంటే వారు చేస్తున్న పని ఇప్పుడిప్పుడే మీకు అర్థమవుతుంది. ఏంజల్స్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు. చాలా సంవత్సరాలుగా ఇదే నడుస్తుంది. ఇంకా వాళ్ళు మిమ్మల్ని ఇండైరెక్ట్గా ఇబ్బంది పెట్టడం, డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి ఏది తెలియనట్టు మాట్లాడి మీ అన్నీ తీసుకెళ్ళటం. సో ఇది మీరు గమనించుకోలేదు, మీకు ఆలోచన కూడా అసలు మైండ్లో లేదు. ఎందుకంటే వాళ్ళని మీరు గుడ్డిగా నమ్మారు. ఓకేనా? ఇలా ఎందుకు చేస్తారులే అనే ఒక ఆలోచన అసలు రాలేదండి మీకు. అంత బాగా జీవించేశారు వాళ్ళు. సో ప్రస్తుతం అయితే వాళ్ళు మీకు మంచి జరుగుతుంటే వాళ్ళు అసలు చూడలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ప్రస్తుతం ఉన్న స్థానంలో ఉండకూడదు అని చెప్పి చాలా రకాలుగా వాళ్ళు ప్రయత్నించారండి. చాలా మందికి డబ్బులు ఇచ్చారు. చాలా రకాలుగా వారే సొంతంగా వెళ్ళి కూడా చాలా ప్రయత్నాలు చేశారు. బట్ ప్రస్తుతం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ చేసి మేము పనిని వాళ్ళు ఆపలేకపోతున్నారండి. డబ్బులు రాకుండా ఖచ్చితంగా ఎలాగో ఆపలేకపోతున్నారు. గతంలో చాలాసార్లు మీకు డబ్బులు వేస్ట్ చేశారు, వృధాగా ఖర్చు పెట్టించారు. అవకాశాలు వెతుక్కుంటున్నారంటే డబ్బులు ఇచ్చి అవకాశాలు వెతుక్కుంటున్నారంటే అండి, గొడవ పెట్టుకోవడానికి, వేరే వాళ్ళ చేత గొడవ పడేలా చేయడానికి మీ మీదకి గొడవకు పంపుతున్నారంట. డబ్బులు ఇచ్చి ఎలాగైనా సరే మీ గొడవ పెట్టుకోమని చెప్తున్నారంటండి. ఎందుకంటే డబ్బులు రాకుండా చేయాలంటే ఇది ఒక దారిగా కనిపిస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళ మీదకి రాకుండా వేరే వాళ్ళకి చెప్పి మీతో గొడవ పడేలా చేసి మీకు డబ్బులు రాకుండా చేయాలి అనుకుంటున్నారంట. ఇప్పుడు వారితో మీరు గొడవ పడితే ఆ గొడవలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, లేదంటే ఆ గొడవలో మీరు ఏదో అనలేనిది అన్నారని చెప్పి ఉత్తర సాక్ష్యాలు తీసుకొచ్చి లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడం, ఇలాంటివి చేయాలనుకుంటున్నారు. కానీ నిజానికి చేయించింది ఎవరు అనేది మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. కొలాబరేషన్ అండి, క్లియర్గా collaboration, third party situation collaboration కోసం కూడా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఎవరు చేస్తున్నారనేది తెలియకూడదు అనుకుంటున్నారు, ఇప్పటికీ తెలియకూడదు అనుకుంటున్నారు. అసలు వాళ్ళు అసలు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. క్లియర్గా పెట్టలేరు, పెట్టడానికి దారి కూడా లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి ఏంజల్స్. ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి హ్యాంగ్ చేసేసి బంగారం కోసం దొంగలు వారి యొక్క ప్రణాళికలు ఈ విధంగా ఉన్నాయి, వారి యొక్క మైండ్లో ఉన్న ఆలోచనలండి. ఓకేనా? సో బంగారం కోసం దొంగలు, ప్రాక్టికల్గా ఉండండి. బంగారం కోసం దొంగలు ఇప్పుడు రోడ్ల మీద చాలా జరుగుతూ ఉంటాయి కదా, న్యూసెస్లో గట్టా వింటూ ఉంటాం కదా, చైన్ ఎత్తుకెళ్ళిపోయారని, అదని అదని, బంగారం తీసుకెళ్ళిపోయారని, బంగారం పోయిందని. ఆ విధంగా దొంగలు మీ దగ్గర ఉన్న బంగారం కోసమో డబ్బుల కోసమో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఆ క్రమంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు పారిపోయారు. సో మీ మెడకి తాడు కట్టేసి వాళ్ళు పారిపోయారు అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ మీద గొడవకు పంపించి. ఏంజిల్ క్లియర్గా కొట్టిపడేశారండి ప్లాన్ని. మీరు సెటిల్ అయిపోతున్నారు అనేది వాళ్ళ బాధ. అందుకే మిమ్మల్ని ఎలా ఆపాలో తెలియక, వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ ఏవి మీ మీద పని చేయక, మీకైతే డివైన్ ప్రొటెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డారు, ఇక మీద మీరు కష్టాలు పడ్డానికి వీల్లేదు అని చెప్పి మీ డివైన్ డిసిజన్ తీసేసుకున్నారు. మీ తలరాతని ఇంకా వాళ్ళు మార్చలేరు.
ఇంకా చెప్పండి ఏంజల్స్. సో ఇలా ఈ విధంగా ఆలోచిస్తున్నారండి ప్రస్తుతం ఎట్ the moment మీ యొక్క కార్మిక్స్ యొక్క ఆలోచనలు. ఓకేనా? వాళ్ళు దాంకొని మిమ్మల్ని షేమ్గా ఫీల్ అయ్యేలా చేయాలి, అందరి ముందు తల ఎత్తుకోకుండా చేయాలి. ఎలాగైనా సరే మీ గురించి చాలా బ్యాడ్గా రూమర్స్ చెప్తున్నారంట. మీరే వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర పడాలి, సారీ చెప్పాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు వాళ్ళు. అందుకు నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, వారు హోటల్స్లో ఉండి ఆలోచిస్తున్నారంట. అండ్ దీని గురించి నేను ఇంకా రీడింగ్ చేస్తానండి, సపరేట్ రీడింగ్ చేస్తాను. వాళ్ళే సొంతంగా క్రియేట్ చేసి ఫోను, టెక్స్ట్ మెసేజ్ ద్వారా మీతో మాట్లాడుతూ మీ ఎనర్జీని తీసుకొని నెగిటివ్ ఎనర్జీస్కి ఎప్పుడు కూడా నెగిటివ్ పీపుల్స్ గురించి ఆలోచించకూడదు. ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించే వారికి ఎప్పటికీ పాజిటివ్గానే జరుగుద్ది. అండ్ నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి కావాలని చెప్పి మీ ఎనర్జీని హై లెవెల్లో ఉన్నదాన్ని లో లెవెల్లో తీసుకురావడం కోసం నెగిటివ్ మాటలే చెప్తూ ఉంటారు కొంతమంది. పక్కాగా నెగిటివ్ మాటలే చెప్తున్నారంటే వాళ్ళు అదొక క్లియర్ సైన్ అండి. ఐదర్ వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్తో పనిచేస్తున్నారు, లేదా మీరంటే జలసితో ఉన్నారు, మీకు ఏదో చెడు జరగాలని అన్ని చెడు మాటలే చెప్తున్నారు అని అర్థం. ఓకేనండి. మంచి కోరుకునే వాళ్ళు ఎప్పుడు కూడా చెడు మాటలు చెప్పరు అండ్ చెడు జరుగుద్దని ముందుగా భయపడేలా చెయ్యరు. జాగ్రత్త చెప్తారు, బట్ మనకు తెలిసిపోతుంది వాళ్ళు కావాలని చెప్తున్నారా మంచిగా చెప్తున్నారా అనేది. ఓకేనా? సో వీళ్ళేంటంటే ట్విన్ ఫ్లేమ్ మీ దగ్గరికి వచ్చేస్తున్నారు, మీ యొక్క సోల్మేట్ మీ దగ్గరకు వచ్చేస్తున్నారు, 111 మీ లైఫ్లో న్యూ బిగినింగ్ మొదలైపోతుంది అని చెప్పి ఫుడ్ పాయిజనింగ్ చేయడానికి ప్రయత్నించారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ల్యాండ్ ఫిల్స్ తీసుకెళ్ళి అంటే మీరు పాడేసిన చెత్తదంతా తీసుకెళ్ళి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఏడ్పించడానికి చూస్తున్నారంట. డివైన్ పర్మిషన్ లేదండి, డివైన్ ఇంటర్వెన్షన్ క్లియర్గా ఉంది. ఇంకా మీ పాత్ర అయిపోయింది వీరి జీవితంలో, మీరు ఇంకా బయలుదేరొచ్చు అని మీ అమ్మవారు చెప్పేస్తున్నారు క్లియర్గా. ఎస్, ఇన్ఫర్మేషన్ దాచేసి ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారంట నిజానికి. అందుకని చెప్పి ఫ్యామిలీలో ఉన్న పర్సన్స్కి అన్నెసెసరీగా థాట్స్ వచ్చేలాగా చేస్తున్నారంట ఫ్యామిలీ మీద. రీకన్సిలేషన్ అవ్వడానికి ఛాన్స్ లేదని చెప్పి ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారని చెప్తున్నారండి. డివైన్ ఇంటర్వెన్షన్ ఉంది, క్లియర్గా చెప్తున్నారు మీ ఏంజిల్స్. మీ యొక్క డివైన్ మీ విషయంలో ఎలాంటి ఇబ్బంది కలగనివ్వరు అని. ఎస్, వాళ్ళు ఏంటి అంటే ఒక ఓల్డ్ కపుల్ కూడా ఉన్నారండి ఇందులో. మీరు మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. మీ ఫ్యామిలీలో love life, family, money, job ఏది ఉండకూడదు అనుకుంటున్నారు. అందుకని వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పెడదామని కూడా చూసారంట. బట్ ట్రాప్ అయితే చేయలేకపోయారు. డివైన్ వాళ్ళని పని చేయనివ్వలేదండి. ఒంటరిగా ఉన్నప్పుడు వారి ప్లాన్లు అండి, ఆలోచనలు, మీరు చైల్డ్ అండి లేదా మీకు చైల్డ్ ఉంటే వారు, అండ్ మనీ కోసం ఇబ్బంది పెట్టేసి ఇబ్బంది పెడదాం అని కూడా చూసారంట ఇంట్లోనే. అప్పుడు కూడా డివైన్ వారి ప్లాన్ని కొట్టిపడేశారండి. ప్రస్తుతం మీ విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ అయినందుకు కర్మ అనుభవిస్తున్నారు, అనారోగ్యాలు పాలయ్యారు. ప్రస్తుతం హెవీ కర్మ అనుభవిస్తున్నారండి ఈ ఓల్డ్ కపుల్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.